Good evening. ఈరోజు నేను ఒక కొత్త ఓఎస్ చేసి చూపిస్తున్నాను. It's an pop OS. ఇది free open source Linux distribution based on Ubuntu and Debian. So ఇది customize GNOME desktop environment called Cosmic System 76. ఇది American Linux computer vendor created and distribution. And ఇది features and all good. And operating system for STEM and creative professional. Features: automatic upgrade tool, automatic reinstallation of packages and software. ఇక్కడ installation simple and straightforward. Desktop environment clean and uncluttered. Requirement 64-bit x86 ఉండాలి. ARM RasPi 4 ఉంటే సరిపోతుంది. Architecture 4 GB and 20 GB, recommended 8 GB. So ఒకసారి ఇది ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసి ఫీచర్స్ అండ్ ఆల్ చూద్దాము. లైక్ ఇందులో ఉన్న డిఫరెంట్ ఫీచర్స్, అడ్వాన్స్ ఫీచర్స్ ఏమున్నాయో చూద్దాము. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి నేను ఇప్పుడు డౌన్లోడ్ చేసి బూటింగ్ చేసి చూపిస్తాను. సో నేను pop!_OS అని టైప్ చేశాను అండ్ ఎంటర్ ఇచ్చాను. చూడండి, ఇక్కడ pop OS by System 76 అని ఉంది. HTTPS hyper text transfer protocol secure. And ఇక్కడ pop OS is an operating system for STEM and creativity. So ఇక్కడ ఓపెన్ అయినాక చూద్దాము. ఇక్కడ welcome to pop OS ఉంది. Professionals who use their computer as a tool to discover and create. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్లో చూడొచ్చు, 22.04 LTS ఉంది. సో నేను డౌన్లోడ్ చేస్తున్నాను. ISO image create అయిపోయింది. ఇప్పుడు రుఫూస్ డౌన్లోడ్ చేయాలి. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి RUFUS అని టైప్ చేసి ఎంటర్ ఇస్తున్నాను. Because మన ప్రతి బూటబుల్ ఆఫ్ పెన్ డ్రైవ్కి మనకి రుఫూస్ అనేది నెససరీ. సో రుఫూస్ డౌన్లోడ్ చేశాను అండ్ స్క్రోల్ చేస్తున్నాను. కింద స్క్రోల్ చేసి ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, Rufus 4.3 EXE standard Windows x64 అని ఉంది. సో నేను ఫస్ట్ ఆప్షన్ని డౌన్లోడ్ చేసుకుంటాను. అండ్ రుఫూస్ అయిపోయినాక పెన్ డ్రైవ్ ఇన్సర్ట్ చేసుకోండి. 16 GB pen drive insert చేసుకొని, పెన్ డ్రైవ్ ఇన్సర్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి రీస్టార్ట్ చేసుకోండి. సిస్టమ్ మొత్తం అది రుఫూస్లో కంప్లీట్ అయిపోయినాక లైక్ స్టార్ట్ ఆప్షన్ ఉంటుంది. స్టార్ట్ పైన క్లిక్ చేసినాక మనకి సిస్టమ్ రీస్టార్ట్ చేసుకున్నాక ఇలా బూటింగ్ స్టార్ట్ అయిపోతుంది.
మేక్ షూర్ మన పెన్ డ్రైవ్ ఇన్సర్ట్, మీరు 16 GB బూటింగ్కి పెన్ డ్రైవ్ ఇన్సర్ట్ చేసే ముందు పెన్ డ్రైవ్లో ఎంతైతే డేటా ఉందో అదంతా డేటా మీరు వేరే సిస్టంలో కాపీ చేసుకోండి. లేదంటే మీ పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అవుతుంది. సో ఒక్కసారి బూటింగ్కి పెన్ డ్రైవ్ పెట్టినాక రీస్టార్ట్ చేసుకున్నాక ఇలా వస్తుంది మీకు స్క్రీను, ఇన్స్టాల్ పాప్ అని వస్తుంది. సో ఇక్కడ కింద మీరు చూడొచ్చు ఫైర్ ఫాక్స్ ఉంది, ఇక్కడ సెట్టింగ్ ఉంది అండ్ సర్చ్ ఆప్షన్ ఉంది, మీకు ఫీచర్స్ ఉన్నాయి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంది. మనకి search apps or type for more option అని కూడా ఉంది. సో మీకు లైక్ ఇది ఒకసారి యూజ్ చేయాలనుకుంటే ఇక్కడ చూడొచ్చు, ఇంకా show Windows titles and all. So ఇక్కడ లాంగ్వేజ్ వచ్చింది, సెలెక్ట్ ఏ లాంగ్వేజ్ అని ఉంది, ఇంగ్లీష్ అని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ మీరు కూడా ఇది చూడాలనుకుంటే ఈ సెట్టింగ్స్, ఫీచర్స్ అండ్ ఆల్ మీరు డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చూసుకోండి. సో లినక్స్ బేస్డ్ పైన కాబట్టి, ఓపెన్ సోర్స్ లినక్స్ డిస్ట్రిబ్యూషన్ కాబట్టి ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. అమెరికన్ బేస్డ్ ఇది. సో మీకు ఇది నచ్చినట్టయితే యూజ్ చేసుకోండి. అండ్ if నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.